ఓం నమో శ్రీ మాత్రే నమో నమః. అందరికీ నమస్కారాలు. శత్రు శాశ్వత మరణ తాండవం, శత్రు మరణం, కన్విష్టం, శూలఖండం, దుష్టపురకం, చేతబడి, శత్రు సమస్యతో ఇబ్బంది పడే వాళ్లకు చెప్పడం జరుగుతుంది. శత్రు బారి నుంచి బయటికి రాకుండా ఇబ్బంది పాలవుతూ నశించిపోతూ ఉంటేనే గురుగారిని సంప్రదించండి. సహనం ఏకం, మరణం తాండవం, కన్విష్టం, శూలఖండం, పిశాచాత్మ దిగ్బంధనం చేయడం జరుగుతుంది. శత్రు శాశ్వత మరణం 7893194868 నెంబర్కి కాల్ చేయండి. సమస్య పూర్తిగా చెప్పండి. శత్రు శాశ్వతం మరణం తాండవం చేయడం జరుగుతుంది. మీ కళ్ళ ముందే శాశ్వతం. అంకితం, రక్తాభిషేకం, నీలకంఠం, యాగం, కన్విష్టం, శూలఖండం, దుష్టప్రయోగం, స్త్రీ పురుష ఏకం, ఆకర్షణ మంత్రం కూడా చేయడం జరుగుతుంది. స్త్రీ పురుష వశీకరం మంత్ర సాధనం, ఏకాక్షరం వారణం, శూలఖండం, దుష్టప్రయోగం చేయడం జరుగుతుంది. గురుగారికి ఫోన్ చేయండి. సమస్య పూర్తిగా చెప్పండి. ఆ సమస్య లేకుండా సహనం ఏక నివారణం చేయించుకోండి. నమో శ్రీ భద్రకాళీదేవి నమో నమః.